Lavanya Raj Tarun issue ఎప్పుడు ముగుసుద్ది, ఎప్పుడు ముగుసుద్ది బాబు బాబు చెప్పు. విజ్ఞాన్ దాసరి ఇప్పుడు నువ్వు కూడా మాట్లాడుతున్నావు కదా చెప్పు. చాలామంది అడుగుతున్నారు. ఇది అవ్వదు, నేను చెప్తున్నాను కదా ఇది అవ్వదు. ఎందుకు అవ్వదు? అన్ని కేసులు కూడా ఇలాగే ఉన్నాయా? ఆ శాంతి విజయసాయి రెడ్డి కేసు వచ్చింది, అయిపోయింది. దువ్వాడ కేసు వచ్చింది, అయిపోయింది. Lavanya కేసు వీళ్ళందరికంటే ముందు వచ్చింది. ఎందుకు అవ్వదు? ఎందుకు అవ్వదు అంటే Lavanya అవ్వనివ్వదు. ఆమె ఎందుకు అవ్వనివ్వదు అంటే ప్రతి ఒక్కరికి కొన్ని కొన్ని వ్యసనం అయిపోతూ ఉంటాయి కొన్నిసార్లు. ఈవిడకి ఇది వ్యసనం అయింది. ఏదంటారా? తాగుడు వ్యసనం ఉంటుంది కొంతమందికి, సిగరెట్ వ్యసనం ఉంటుంది. అలవాటు అయిన తర్వాత మానుకోవడానికి అంత తొందరగా మానలేరు, ఇది కామన్. సేమ్ అలాగే లావణ్యకి ఏంటంటే యూట్యూబ్ ఛానల్స్కి అలవాటు పడింది. రోజు పొద్దున్నే వచ్చి కూర్చోవడం, వాళ్ళు అడిగిన ప్రతి దానికి సమాధానం చెప్పడం, కాసేపు Raj Tarun, కాసేపు శేఖర్ భాషని తిట్టడం. ఇప్పుడు ఈ మధ్య నన్ను కూడా తిడుతుందంట, తిట్టని. ఇలా అందరినీ తిట్టి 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 ఆవిడేంటి నేను చాలా మంచిదాన్ని అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోవడం. సాయంత్రం వాళ్ళు పెట్టే వీడియోలన్నీ చూసుకుంటూ నవ్వుకుంటూ అటు డొర్లి ఇటు డొర్లి పడుకోవడం. ఇది అలవాటు అయిపోయింది. అలా రెండు నెలలు కంటిన్యూగా అలవాటు అయింది. ఈ సీరియల్ అందరూ చూస్తున్నారు, ప్రతి దానికి వ్యూస్ బీభత్సంగా వస్తున్నాయి. నచ్చింది, అబ్బా నన్ను ఎంతమంది చూస్తున్నారు అని చెప్పేసి ఆనందపడింది. అలా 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 పోయిన తర్వాత ఎప్పుడైతే శేఖర్ బాషా బిగ్ బాస్కి వెళ్ళిపోయాడో బ్రేక్ పడింది. అయ్యో దీన్ని ఎలా కథని రక్తి కట్టించాలి, పోనీ నువ్వన్న వచ్చి ఛానల్లో వాగుతావా అంటే అసలు శేఖర్ బాషా ఉన్న రోజులు అతను ఏదో ప్రూఫ్లు పెట్టడం, నువ్వు దాన్ని ఖండించుకుంటూ రావడం. ఇప్పుడు పెట్టడానికి ఆయన లేడు, నువ్వు ఖండించడానికి నీకంటూ ఏమీ లేదు. పోనీ నీ దగ్గర ఏమన్నా ఏడిసాయి అంటే అవి లేవు. మరి ఏం చెయ్యాలి? ముంబై వెళ్ళి మాల్వి మల్హోత్రా తలుపులు తన్ని వచ్చావు, బాగుంది కదా అని, ఖాళీగా కూర్చున్నాను కదా ఇంట్లో అని. సరే వెళ్ళావు, ఆవిడ తలుపులు తన్నావు, అక్కడి పోలీసులు కూడా నిన్ను చెప్పు చీపురు బట్టి తన్ని తరిమేశారు. మీ నాన్నని కూడా ముప్పై రెండు పళ్ళు రాళ్ళగొట్టి పంపారు. వచ్చేసావు. ముంబైకి వెళ్ళి కూడా సిగ్గు తీసుకొని వచ్చావు. సో ఇక్కడ పోయింది సరిపోనట్టు, ఇంకేదన్నా మిగిలిందా అనుకుంటే అక్కడికి వెళ్ళి కూడా మొత్తం తీసుకొని వచ్చారు. సరే సరిపోయింది. నీతో పాటు ఈయన ఎందుకు వచ్చాడు ఈ పెద్ద ఆయన? Raj తరుణే మంచోడు, నా కూతురే చెడ్డది, నా కూతురు డబ్బుని కోసం ఏమైనా చేస్తుంది, ఇది చేసే రాచకార్యాలు ఇన్ని అన్నీ కావు, మాకు తెలిసి మేము మొహం తలెత్తుకోలేకపోతున్నాము, మాకు సిగ్గేస్తుంది బతకడానికి అని చెప్పినటువంటి మనిషి, నాన్న మనం ముంబై వెళ్తే మనకు ఇల్లు వస్తుంది రాసిస్తాడని చెప్పగానే సిగ్గు శరం అన్నీ వదిలేసి వెళ్ళిపోయావు. సరే పోతే పోయావు, అది నీ ఆశ, నీ కర్మకి ఇంక నిన్నేం చేయలేవు. ఎందుకంటే ఎట్లాగో తప్పులేదులే, ఎందుకు చెప్పనా, నువ్వు కాయ కష్టం చేసి సంపాదించిందంతా నీ కూతురు మొత్తం తగిలేసింది. ఇక ఇప్పుడు ఆమె మీద వచ్చేదన్నా తీసుకుంటే నీకు కనీసం అది బ్యాలెన్స్ అయింది. Okay, no problem. ఇప్పుడు మళ్ళీ ముంబై నుంచి వచ్చావు, అక్కడ పరువు తీసుకొని వచ్చావు. ఇక్కడ ఏం చెప్పుకున్నావు? ముంబైలో నాకు చాలా ఘన సన్మానాలు చేశారని చెప్పి అక్కడ జరిగింది వేరు, ఇక్కడ చెప్పింది వేరు. అండ్ Raj Tarun ఫోన్ దొబ్బేసి వచ్చింది. Raj Tarun ఏమనుకున్నాడు, ఆమె మీద కేసు పెట్టాలనుకున్నాడు. కానీ ఎప్పుడు పెడతాడు? ఇమీడియట్గా పెట్టడానికి లేదు. ఆ పిల్లోడు సినిమాలు ఉన్నాయని చెప్పి ఇప్పటివరకు మాట్లాడట్లా. ఆ సినిమాలు ఏంటి, ఇక లాస్ట్ పురుషోత్తముడు అయిపోయింది, ఇప్పుడు భలే అదేంటది తిరగబడరా స్వామి అయిపోయింది, భలే ఉన్నాడే ఉంది. అది పదమూడో తారీఖు రిలీజ్ అంట, మరి ఎప్పుడైద్దో తెలియదు. అది కనుక దాని బాధ్యత కనుక ఆయన నిర్వహించేస్తే పదిహేనో తారీఖు బయటకు వచ్చి కేసు పెడతాడు. ఈ లోపే నేను ఆయన మీద కేసు పెట్టాలని చెప్పేసి నా బంగారం పోయిందని ఆయన మీద పెట్టావు. నెక్స్ట్ ఏమైంది, ఇప్పుడు రేపు Raj Tarun వచ్చి లేదండి నా ఫోన్ కొట్టేసింది, నా పర్సనల్ డేటా కొట్టేసింది అని చెబితే, లేదు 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 నేను బంగారం పోయిందని చెప్పినందుకు కావాలనే ఆయన చెప్తున్నాడు అని చెప్పడానికి ముందుగా ప్రిపేర్ అయ్యి చెప్పావు. సరే, ఆ Lavanya Lavanya ఎలా పోయావు నువ్వు, అసలు ఎందుకు వెళ్ళావు ముంబైకి అని అడిగితే, నాకు ఒళ్ళంతా నగలు దిగేసుకోవడానికి, అందరూ పైగా నా పుస్తల తాడు ఉంది నేను మెడలో వేసుకోవడానికి, అది లేకపోతే ఎవరు నన్ను గుర్తించట్లేదు ఈ మధ్య నన్ను Raj Tarun భార్యగా, అందుకని చెప్పేసి Raj Tarun దగ్గరికి వెళ్ళి మొగుడు గారు మొగుడు గారు మీరు కట్టిన తాళికి తాలూకు బంగారం అంతా కూడా లాకర్లో ఏడిచింది, ఆ తాళాలు నాకు ఇవ్వ, నేను వెంటనే వెళ్ళి ఒళ్ళంతా నగలు దిగేసుకోవాలి అని చెప్పింది. Raj Tarun ఇదిగో అమ్మ తాళాలు తీసుకొని ఇచ్చాడంట. ఈవిడ ఆ తాళాలు పట్టుకొచ్చి ఓపెన్ చేసింది బీరువా, లోపల locker ten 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 నొక్కేసింది. Locker చూస్తేనేమో ఖాళీ. ఓ my God, ఏదైపోయింది, ఏం జరిగిందా అని ఆలోచిస్తే, ఈమె జైలు నుంచి వచ్చిన కొత్తలో మాల్వి మల్హోత్రా ఇంట్లో సయ్యమని అలా అలా మెరుపు మెరుపు తీగలాగా అటు ఇటు రెండుసార్లు తిరిగిందంట. అవును మాల్వి మల్హోత్రే నా నగలు తీసింది, సరే నేను వెంటనే వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ పెడతా అని వెళ్ళింది. నార్సింగి పోలీస్ స్టేషన్ కూడా రామ్మ Lavanya ఇదిగో ఖాళీ ఎఫ్ఐఆర్లు నా దగ్గర ఒక వంద ఉన్నాయి, ఎన్ని కావాలి మీకు, దీంట్లో ఎంతమంది మీద కేసులు పెట్టమంటారు అని అడిగితే, ఒకటి చాలు మాల్వి మల్హోత్రా Raj Tarun మీద పెట్టండి, మిగతా అన్ని పక్కన పెట్టండి, వాటి అవసరం ఉంటే నేను మళ్ళీ చెప్తాను. ఇప్పుడు వీటి మీద ఏం రాస్తారు అంటే నా పన్నెండు లక్షల విలువైనటువంటి బంగారం చోరీ అయిందని రాయండి, ఇదిగో నా సంతకం అని ఆవిడ అక్కడ పెట్టింది, ఎఫ్ఐఆర్ నమోదైపోయింది. ఇది జరిగింది. ఇట్లాంటి దరిద్రాలన్నీ మనం చూస్తున్నాం ప్రతిరోజు. ఇకపోతే ఇంట్లో చేతబడులు, బాబోయ్. మన ముంబైలో మీరు చూశారు కదా, మేము పెట్టినటువంటి విజువల్స్లో ఒక పనమ్మాయి ఉంది, ఆమె చేతబడులు చేసేది. ఈవిడేం చేసేదంటే Lavanya ఇంట్లో కూర్చొని పసుపు కుంకుమతో రకరకాల స్టార్ ముగ్గులు వేసుకొని అన్ని ముగ్గుల బార్డర్లకి నిమ్మకాయలు పెట్టి వాటికి టూత్ పిక్కులతో పొడిచి ఒక బొమ్మని కూడా గుచ్చులు గుచ్చి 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 అక్కడ పెట్టి, ఇంకేవో ఉంటాయిగా మిరపకాయలు చింతపండు ఏ పిండా కూడా గుడ్లు అక్కడ అన్ని పడేసి చేతబడులు చేస్తుంది. లావణ్యకి కన్విన్సింగ్ ఏంటంటే, నేను చేతబడి చేసినందుకే మస్తాన్ సాయి జైలుకి వెళ్ళాడు, నేను చేతబడి చేసినందుకే Raj Tarun సినిమాలన్నీ ఫ్లాప్ అయిపోయినాయి, నేను చేతబడి చేసినందుకే Raj Tarun ముంబై పారిపోయాడు, నేను చేతబడి చేసినందుకే మాల్వి కూడా ముంబై పారిపోయింది, నేను చేతబడి చేసినందుకే ఇప్పటిదాకా నిన్ను టార్గెట్ చేసినటువంటి శేఖర్ బాషా కూడా బిగ్ బాస్ హౌస్కి వెళ్ళిపోయాడు. నేను చేతబడి చేసినందుకే చూడు నీకు ఎంత మంచి జ- నేను చేతబడి చేసినందుకే హర్యానా గ్లోరీ ఇప్పటిదాకా రావట్లా, మొత్తానికి నా చేతబడే ప్రభావం, నువ్వు ఇలాగే ఉండు, ప్రీతి కూడా నీ మీద అందుకే కేసు పెట్టలేదు, నా చేతబడి వల్లే, నువ్వు ఇలాగే ఉండు, నాకు ఇలాగే సహకరిస్తూ ఉండు, ఇంకా ఇంకా అద్భుతమైన చేతబడులు చేసేసి వీళ్ళందరినీ రక్తం కక్కుకొని చచ్చిపోయేలా చేసి నిన్ను ఉద్ధరిస్తానని ఆవిడ చెప్పిందంట. ఈవిడేం చేస్తుందంటే వాళ్ళ కాలు కింద మట్టి, జుట్టు, వస్త్రాలు ఇవన్నీ తీసుకొచ్చి Lavanya కలెక్ట్ చేసే పనిలో ఉండి ఈమెకు తెచ్చిస్తుందంట. ఇంతకంటే నీచం ఇంకేముంది? సమాజం నాశనం అవ్వడానికి ఎన్ని రకాల దారులు ఉన్నాయో అన్నీ తెలుసు లావణ్యకి, ఒకటి కాదు రెండు కాదు. బయటికి వెళ్తే అందరూ మొహం మీద ఊస్తున్నారు, అయినా సరే తుడుచుకుంటూ తుడుచుకుంటూ తిరుగుతుంది. ఎందుకంటే సిగ్గు ఎగ్గు గాలికి వదిలేసిన వాళ్ళందరూ ఇలాగే తిరుగుతారు. దాని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఏదేమైనప్పటికీ మొత్తానికి Lavanya ఫేక్ స్టోరీ ఇప్పట్లో ఎందుకు ఎండ్ అవ్వదు అంటే అదొక వ్యసనం అయిపోయింది ఈ పిల్లకి. ప్రతిరోజు పొద్దున్నే లేవడం, యూట్యూబ్ ఓపెన్ చేస్తే ఈవిడ వీడియోలో పదన్నా ఉండడం, అవి చూసి ఆనందపడి మళ్ళీ పడుకోవడం, ఇంతే. అలా ఓ పది వీడియోలు లేవు అంటే ఈమెకి మొత్తం పిచ్చెక్కిపోతుంది, ఏం లేదు ఏం లేదు ఏమైంది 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 అని చెప్పేసి. ఆ పిచ్చి కాస్త ఇగో ఇక్కడ పరాకాష్ఠకు చేరి ఇక్కడ దాకా వచ్చింది. ఇంకా ఇంకా కొనసాగుతూనే ఉంటుంది. Thank you so much.